Hello viewers, welcome to my channel. Global star Ram Charan Game Changer movie జనవరి పదిన థియేటర్లలోకి వస్తోంది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రమోషనల్ ఈవెంట్ ఇటీవల యూఎస్లో జరిగింది. మేకర్స్ ఈ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించారు. ఇండియన్ కాలమానం ప్రకారం ఈ ఈవెంట్ ఉదయం పూట జరిగింది. ఇక ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్తో మూవీ ప్రమోషన్స్ని Dil Raju స్టార్ట్ చేశారు. నెక్స్ట్ సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే వరకు ప్రతి వారం ఒక ఈవెంట్ నిర్వహించడానికి ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ movie pre release business almost close అయినట్లు టాక్ వినిపిస్తోంది. తాజాగా ఈ cinema Tamil Nadu release deals close అయ్యాయి. అక్కడ పదిహేను కోట్లకి గేమ్ చేంజర్ రైట్స్ సోల్డ్ అయినట్లు సమాచారం. కోలీవుడ్లో Shankar నెంబర్ వన్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన సినిమాలకి విపరీతమైన క్రేజ్ ఉంటుంది. అలాగే త్రిబుల్ ఆర్తో Ram Charan కి కూడా తమిళనాట కొంత హైప్ వచ్చింది. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్ మూవీ పైన జరిగిన బిజినెస్ కు పదిహేను కోట్ల షేర్ అందుకోవడం పెద్ద కష్టమైన విషయం కాదనే మాట వినిపిస్తోంది. బాహుబలి, త్రిబుల్ ఆర్, పుష్ప టూ సినిమాలు తమిళనాడులో యాభై కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్ సాధించాయి. గేమ్ చేంజర్ బ్రేక్ ఈవెన్ అందుకోవాలంటే ముప్పై ఐదు కోట్ల వరకు గ్రాస్ మాత్రమే వసూలు చేయాల్సి ఉంటుందట. ఫెస్టివల్ కానుకగా ఈ సినిమా వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆడియన్స్ రెస్పాన్స్ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే అదే టైంలో అజిత్ నటిస్తున్న విడాముయార్చి మూవీ రిలీజ్ అవుతుంది. కోలీవుడ్లో స్టార్ హీరోగా అజిత్కి మంచి ఇమేజ్ ఉంది. ఆయన సినిమాలని అక్కడ ఆడియన్స్ విపరీతంగా చూస్తారు. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్కి పోటీ గట్టిగానే ఉండబోతుంది. అయితే Shankar ఇమేజ్ తమిళనాట ఈ సినిమాకి కొంత కలిసి వస్తుందని అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే తెలుగునాట మెగా ఫ్యాన్స్ ఈ చిత్రంపై చాలా హోప్స్ పెట్టుకున్నారు. పుష్ప టూ తరహాలోనే ఈ సినిమా భారీ కలెక్షన్స్ రాబడితేనే చూడాలని అనుకుంటున్నారు. సోషల్ డ్రామాతో తెరకెక్కిన ఈ చిత్రం ఏ మేరకు ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రంలో చరణ్ కి జోడీగా Kiara Advani, Anjali నటించారు. SJ Surya ప్రతినాయకుడిగా కనిపిస్తున్నాడు. Srikanth కీలక పాత్రలో కనిపించబోతున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.